కూటమి ప్రభుత్వంతో రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజనుల జీవితాల్లో చీకట్లు అలుముకుంటున్నాయని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్రావు ఆక్షేపించారు. ఆయన వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాట్లాడుతూ ప్రభుత్వమే ఎస్సీ ఎస్టీ కాలనీలో విద్యుత్ కనెక్షన్లు కట్ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ కాలనీలోని ఇళ్లలో నెలకు వంద యూనిట్లలోపు విద్యుత్ వాడిన బిల్లులు చెల్లించాల్సిందేనంటూ హుకుం జారీ చేయడం దారుణమని ఆయన మండిపడ్డారు.
ప్రభుత్వమే ఆ ధరనంతా భరించి సబ్సిడీ ఇచ్చినటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు హాయిగా కరెంట్లో కరెంటుతోటి ఫ్యాన్ వేసుకొని, ఫ్రిడ్జ్ వాడుకొని, లిమిటెడ్గా రెండు వందల యూనిట్లు దాటకుండా చాలా జాగ్రత్తగా ఉన్నటువంటి కుటుంబాలు ఈ రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపు ఒక ఇరవై లక్షల దాకా కనపడుతున్నాయి. ఇరవై లక్షల కుటుంబాలు. ఆ కుటుంబాల మీద కక్ష కట్టినటువంటి కూటమి ప్రభుత్వం. నేను ఇది ఎందుకు కక్ష అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నాడు ప్రమాణ స్వీకారం చేసి దాదాపు నూట యాభై ఒక్క సీట్లతోటి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినటువంటి తేదీ ముప్పై మే రెండు వేల పంతొమ్మిది, అంటే మే చివరిలో. ఆ తర్వాత ఆయన వీళ్ళ మీద మనసు పెట్టి ఇరవై ఐదు ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఒక రెండు నెలల్లోనే ఒక జీవో ఇచ్చాడు. ఆ జీవో నేను మీకు చూపిస్తూ ఉన్నా. ఈ జీవో ఏం చెప్తుందంటే, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి వంద యూనిట్లు మాత్రమే ఫ్రీగా ఎస్సీ ఎస్టీలకి, దాన్ని డబుల్ చేసి ఈయన జూలై కల్లా ఒక జీవో ఇచ్చాడు. ఈ జీవో ఇస్తూ జీలో ఈ జీవోలో ఏం చెప్పాడంటే, డిస్కమ్లకి, or managing director power sector and the power minister, C S and all the concern power people, వాళ్ళకి జీవో ఎస్సీ ఎస్టీల దగ్గర రెండు వందల యూనిట్లు దాకా వాడుకుంటే వాళ్ళందరూ కూడా ఫ్రీ ఛార్జెస్. ఇది ఈ జీవో. అనేకమైనటువంటి అబద్ధాలతోటి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, అంటే వీళ్ళ అబద్ధాలతోనే జీవించి చివరికి అలానే గడుపుతారా వీళ్ళ జీవితాలన్నీ, లేకపోతే వీళ్ళల్లో ఎవరైనా ఒకడు లేదు లేదు ఒకడు మంచోడు ఉన్నాడని చెప్పుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా, లేకపోతే ప్రజల్లో ఏమైనా తిరుగుబాటు వస్తే ఏ కరెంటు పోల్ నుంచి అయితే కరెంటు తీసుకుంటున్నారో, ఏ కుటుంబానికైతే రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ పవర్ ఉందో దాన్ని ఇంకొక జీవో ఇవ్వాల్సిన అవసరం లేదు, కూటమి ప్రభుత్వం వచ్చింది, మా మీద ఒత్తిడి పెట్టారు, మేము ఎవడికి బాధ్యులం కాదు.